హాయ్ హలో అందరికీ నమస్కారం. మా ఛానల్లోకి విచ్చేసిన మీ అందరికీ శుభోదయం. మీరు చూస్తున్నవి మా తోటలో కోసుకొచ్చిన పువ్వులు, ఆకులు. తులసి ఆకులు తీసుకొచ్చాను, మందార పువ్వులు తీసుకొచ్చాను, ఎర్ర మందార పువ్వులు, కనకాంబరం కలరు మందార పువ్వులు, అలాగే చాలా వెళ్ళినాయండి ఎర్ర మందార పువ్వులు అయితే. ఈ ఎర్ర మందార పువ్వులు చాలా ఉన్నాయి మనకి. మన చెట్టుకి బాగా కాసినాయి. చెట్టు కొంచెమే ఉన్న పువ్వులు మాత్రం మరిన్ని అయితే పూసేస్తుంది. ఇవి కనకాంబరం కలరు మందార పువ్వులు. ఇగో కనకాంబరాలు అవి ఏమున్నాయి కదా చూడండి. ఈ ఇవి కనకాంబరాలు, కనకాంబరం కలరు మందార పువ్వులు తెంపుకొచ్చాను. అలాగే తులసి ఆకులు కూడా తెంపుకొచ్చాను. ఇవి తెల్ల అపరాజిత పుష్పాలు, తెల్ల శంకు పుష్పాలు కూడా తెంపుకొచ్చేసాను. ఇవి గన్నేరు పువ్వులు, పింక్ కలర్ గన్నేరు పువ్వులు కూడా కోసుకొచ్చాను చెట్లకి. ఇవి తమలపాకులు మన తోటలోనియే, రెండు తమలపాకులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇవి చుక్క మల్లె పువ్వులు, ఇవి కూడా మన తోటలోనియే. ఇవి అన్ని రకాల పువ్వులు మనకి, నీల శంకు పుష్పాలు, నీలి కలర్ శంకు పుష్పాలు, గన్నేరు పువ్వులు, ఎర్ర మందార పువ్వులు, కనకాంబరం కలర్ మందార పువ్వులు, కనకాంబరాలు, చుక్క మల్లె పువ్వులు, తులసాకులు, ఇలా గన్నేరు పువ్వులు, తెల్ల అపరాజిత పుష్పాలు, నీలి కలర్ అపరాజిత పుష్పాలు. ఈ పుష్పాలన్నీ శ్రావణ మాసం వచ్చేసింది కదా, శ్రావణ మాసంలో మొదటి శుక్రవారానికి అమ్మవారి పూజ కోసం నేను కోసుకొచ్చిన పూలు.